నా సొంత గ్రామం ఈడ మా నాన్నగారి పేరు మీద ఒక ఫంక్షన్ హాల్ కట్టిస్తా. ఎవరి పెళ్ళైనా ఎవరి పెళ్ళైనా ఉచితంగా ఆడ మీరు పెళ్లి చేసుకోవచ్చు. ఈ గ్రామంలో ఈ రెండేళ్లలో డ్రైనేజీ సమస్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్ల సమస్య కానీ, మీ సొంతింటి సమస్య మీ బిడ్డగా నేను చేస్తా. కానీ ఈ గ్రామంలో నేను ఉండంగా, కాంగ్రెస్ పార్టీ ఉండంగా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండంగా ఒక్క వార్డాన్ని ఇంకోటి గెలిచిండనుకో, మీరు కాదు ఓడిపోయినట్టు, నేను ఓడిపోయినట్టు. అవునా కాదా? కొంతమంది సాటుంగా సాటుంగా వచ్చి మన కులం మనోడు ఒక్క ఓటేమంటున్నారు. వేస్తారా అట్లా? నమ్ముకున్న పార్టీకి మోసం చేస్తారా? మీకు అండ నేను ఉంటా. నా సొంత గ్రామం. మన తమ్ముడు ఎంకన్న ఉండు కదా, ఎంకన్న చూసుకుంటాడు. ఎప్పుడన్నా ఎంకన్న తోక జాడిస్తే నేను చింతబర్రలు పట్టుకుంటా. నాకు ఆ నమ్మకం ఉంది, జాడియాడు. కష్టమైన నిష్ఠురమైన అప్పు సప్పు తెచ్చైనా ఊరును కాపాడతాడు. మీరు దయించుర్రి.